ఇప్పుడు మేము ఒకరిని కలవడానికి హోటల్కి వచ్చాం నువ్వు నా భర్త అని ఎవరికి చెప్పకు మా ఇంట్లో పనోడివని చెప్పు సరేనా ఐశ్వర్య ఆకాష్ నీకు తెలుసు కదా లోపల ఉన్నవారు ఎంత ధనవంతులో నా భర్త ఇంత బిక్కారి వాడని తెలిస్తే ఎంత అవమానంగా ఫీల్ అవుతారు ఆకాష్ నీకు చివరిసారిగా చెప్తున్నాను లోపల ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేయకు సరే చేయకున్నారు నా పేరు ఆకాష్ ఈ బర్త్డే పార్టీకి గెస్ట్ గా వచ్చాను ఫ్రెండ్స్ వినండి ఈ బికారి గాడిని చూడండి సింగానియాసా బర్త్డేకి గెస్ట్ గా వచ్చాడంట ఐశ్వర్య బేబీ ఇంటికి వెళ్దాం పదా బేబీ ఐశ్వర్య ఈ బికారి గాడి నీకు తెలుసా నో ఎవరి బికారి నాకు తెలీదు హూద హెల్లారు తను చెప్పింది విని ఆకాష్ షాక్ అవుతాడు ఇది మొదటిసారి కాదు ఐశ్వర్య ఆకాష్ పరువు తీయడం ఐశ్వర్య పద ఇంటికి వెళ్దాం హే బికారీ ఇక్కడి నుంచి వెళ్ళిపో సెక్యూరిటీ ఈ చేతను బయటపడేయండి అంతా సెట్ అయింది అనుకునే లోపే బర్త్డే బాయ్ సింగానియా అక్కడికి వస్తాడు ఆకాష్ వైపు అతని చూపు పడుతుంది తన పార్టీలో చూసి షాక్ అవుతాడు రైజదా ఈ బర్త్డే పార్టీకి మీరు వచ్చారా నేను నమ్మలేకపోతున్నాను మీరు నా పార్టీకి వచ్చినందుకు నా జీవితం ధన్యమైంది ప్లీజ్ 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 ఇదంతా చూస్తున్న ఐశ్వర్య ఇంకా మిగతా వాళ్ళందరికీ చెమటలు పడతాయి కానీ ఆకాష్ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా నుండి బయటకు వెళ్తాడు అతను బయటకు వెళ్లి ఐశ్వర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు పార్టీ అయిపోగానే ఐశ్వర్య ఫుల్గా తాగి తూలుతూ బయటకు వస్తుంది తీసుకుని ఆకాష్ ఎలాగోలా అత్తగారింటికి వస్తాడు ఆకాష్ అత్తగారింట్లో ఇల్లరిక పాలుడుగా వచ్చాడు ఇంట్లో అందరూ తనని ఎగతాళి చేసేవారే అతను ఇంటికి చేరుకోగానే ఐశ్వర్య ఒక కజిన్ షౌరుని డోర్ తీస్తాడు ఇల్లరి కప్పు అల్లుడుగా ఉన్నావు నువ్వెందుకు సిగ్గుతో చచ్చిపోకూడదు ఆ మాటలకి ఆకాష్ ఏమీ మాట్లాడడు ఆకాష్ తన అత్తమామల ఇంట్లో ప్రతిరోజు ఇలాంటి మాటలు వింటూనే ఉంటాడు అతను అలాంటి మాటలు వినడం అలవాటు చేసుకున్నప్పటికీ ఎవరిని ఏమీ అనడు ఎందుకంటే అతను ఐశ్వర్యని మనసారా ప్రేమించాడు కాబట్టి అతనికి ఒక బలమైన కారణముంది అందుకే అతను ఇంతల అవమానాలు భరిస్తూ జీవితాన్ని గడపాల్సి వస్తుంది మీరందరూ నన్ను ఎగతాళి చేయొచ్చు కానీ ఏదో ఒకరోజు నా గురించి మీకందరికీ తెలుస్తుంది ఆ రోజు నేనేంటి మీకు అర్థమవుతుంది ఆకాష్ వెనక దాగున్న నిజమేంటి అది ఎవరికీ తెలియదు అలానే ఎందుకో ఆకాష్ కూడా ఎవరికీ చెప్పలేదు అయితే అతన్ని కుటుంబ సభ్యులే కాకుండా అత్తగారు కూడా అవమానించేది పొగరుతో తన కూతురికి విడాకులు కూడా ఇప్పించాలనుకుంది ఆకాష్ ఇప్పుడు మేము ఒకరిని కలవడానికి హోటల్కి వచ్చాం ఎవరికి చెప్పకు మా ఇంట్లో పనోడివని చెప్పు సరేనా ఐశ్వర్య ఆకాష్ నీకు తెలుసు కదా ఉన్నవారు ఎంత ధనవంతులో నా భర్త ఇంత బిక్కారీవాడని తెలిస్తే ఎంత అవమానంగా ఫీల్ అవుతారు ఆకాష్ తన భార్య ఐశ్వర్య మాటలు విని సైలెంట్ అయిపోతాడు ఐశ్వర్య తన అవమానించడం భర్తనించడం కాదు ఇంతకు ముందు చాలా సార్లు తనని అవమానించింది ఐశ్వర్య మరియు తన కుటుంబం ని వ్యక్తిగా చూస్తూ ఉంటారు కానీ ఎవరు ఏమన్నా ఆకాష్ వాటిని ఏం పట్టించుకోడు ఎందుకంటే అతనికి తన భార్య ఐశ్వర్య అంటే చాలా ఇష్టం ఇప్పుడు ఐశ్వర్య తన చిన్ననాటి ఫ్రెండ్ రూపల్ తో కలిసి కొంతమంది రిచి ఫ్రెండ్స్ ని కలవడానికి హోటల్కి వెళ్తుండటంతో ఆమె ఆకాష్ కి ఈ జాగ్రత్తలు చెప్తుంది చెప్తున్నాను డబ్బుందని మదబెక్కిన ప్రేమ్ మల్హోత్రా రాజ్బేడి మరియు పరాస్ అగర్వాల్ లోపల కూర్చున్నారు అక్కడ కూర్చుంది రూపల్కి ఫ్రెండే అయినా ఐశ్వర్య అందాన్ని చూసి మైమరిచిపోయారు రూపల్ అందంగా ఇది నా బెస్ట్ ఫ్రెండ్ ఐశ్వర్య డ్రెస్ ని చూసిన పరాస్ అతని చూసి ఎగతాళి చేస్తూ అప్పుడు ఆకాష్ ఇలా అంటాడు సార్ నా పేరు ఆకాష్ ఓ గుర్తొచ్చింది ఐశ్వర్య గిల్ ఇతని పేరు ఆకాష్ ఇతనితో ఐశ్వర్య తండ్రి శేఖర్ గిల్ ఐశ్వర్య పెళ్లి చేశాడు నేను చెప్పింది కరెక్టే కదా ఐశ్వర్య అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది ఈ గాడు అందమైన ఐశ్వర్యకి మొగుడని దీంతో ఐశ్వర్యని ప్లట్ చేయాలనే కోరికని పక్కన పెట్టి ఆ ముగ్గురు ఆకాష్ పేదరికాన్ని ఎగతాళి చేయడం స్టార్ట్ చేశారు చూడు ఆకాష్ నువ్వు బ్యాంకులో పనిచేస్తున్నావు అని విన్నాను నీ జీతం ఎంత ఈ ముగ్గురు కలిసి ఆకాష్ ని ఆట పట్టిస్తూ అవమానిస్తూ ఉంటారు అప్పుడప్పుడు బోనస్ వస్తే పదిహేను వేలు కూడా వస్తాయి మంచి సాలరీ మంచి సాలరీ ఇది నా జ్యువెలరీ షాప్ అకౌంటెంట్కి ఇచ్చేదాలో సగం కానీ ఈ రోజులో ఇది కూడా చాలా ఎక్కువే పరాస్ బ్రో నీ స్టోర్లో ఎవరైనా స్టాఫ్ అవసరమైతే ఆకాష్ ఉన్నాడని మర్చిపోవద్దు బ్రో అతను బాగా తెలివైన వాడిలో ఉన్నాడు ఎలాంటి కంప్లైంట్స్కి అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వను ప్రేమ్ బ్రో నేను తనకి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆఫర్ చేయగలను ఆకాష్ బ్రో మీరు అనుకుంటే రేపే జాయిన్ కావచ్చు ఎవరికి జాబ్ ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు ఆకాష్ ఎవరూ పిలిచి ఉద్యోగం ఇవ్వాల్సిన అవసరం లేదు ఆ ముగ్గురిని కలిసి కొనగలిగే శక్తి తన దగ్గర ఉంది ఈ విషయం ఐశ్వర్యకి మరియు ఆమె కుటుంబ సభ్యులకు కూడా తెలియదు అయినా ఈ బికారి ఆకాష్ వెనుక దాగి ఉన్న అసలు రహస్యం ఏంటి ఆ రహస్యం ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నా ఆకాష్ అంటున్న మాటలు వింటున్నా ఏమీ పట్టించుకోకుండా పరిస్థితిని అర్థం చేసుకుని ఇలా అంటాడు మీ ఆఫర్ నాకు బాగా నచ్చింది మీరు నా మీద చూపించిన కన్సన్ కి నేను మీకు రుణపడి ఉంటాను నిజం చెప్పాలంటే నాకు జ్యువెలరీ గురించి పెద్దగా తెలీదు ఇలా మాట్లాడుతున్న ఆకాష్ ఇంకా అక్కడున్న వాళ్ళు మాట్లాడిన పనికిరాని మాటలు విని కోపంతో ఐశ్వర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది అక్కడ వ్యక్తి బాగా డ్రింక్ చేసి ఉంటాడు చాలా ఎనర్జెటిక్ గా ఉన్నావు ఎనర్జీ అంతా బెడ్ మీద ఇస్తావా నాతో ఇలా బిహేవ్ చేయడానికి నీకు ఎంత ధైర్యం నా దాడికాడ్ తప్ప నేను బాస్ట ఫస్ట్ నిన్ను నువ్వు చూసుకో ఎక్కువ నకలా చేయకో ఇస్తాను నాతో వచ్చాయి ఐశ్వర్య కోపంతో ఆ వ్యక్తి చెంప పగల కొడుతుంది నీ చెంప దెబ్బకు ఎలా ప్రతీకారం తీర్చుకోవాలో నాకు బాగా తెలుసు ఏం జరుగుతుందో అర్థం కాక భయంతో కళ్ళు మూసుకుంటుంది కానీ ఐశ్వర్యకి బాటిల్ తాకలేదు ఇంతలో ఒక చెయ్యి వచ్చి ఆ బాటిల్ చేయిని పట్టుకుంది నీ కొంచెం ఎక్కువైంది ఎంత ధైర్యం ఉంటే నా భార్యతో ఇలా బిహేవ్ చేస్తావు తనకి క్షమాపణ చెప్పి మర్యాదగా నుంచి వెళ్ళిపోవు నా మీద చెయ్యి వేసి పెద్ద తప్పు చేసావు నా మీద చెయ్యేస్తే ఏమవుతుందో నీకు ఇప్పుడు చూపిస్తాను అలా చూసి ఐశ్వర్య ఆశ్చర్యపోతుంది తన కళ్ళను నమ్మలేకపోతుంది ప్రేమ్ ప్రేమ్మల్హడి జరిగింది ఈ బండోడు ఫుల్లుగా తాగి నేను ఒంటరిగా ఉన్నానని గమనించి నాతో మిస్బిహేవ్ చేయడానికి ట్రై చేశాడు ఆ మాటతో ప్రేమ్ మల్హోత్రాకి విపరీతమైన కోపం వచ్చింది ఈ సాకును పెట్టుకుని ఎలాగైనా ఐశ్వర్యని ఇంప్రెస్ చేసి దగ్గరవ్వాలనుకుంటాడు ఈ విషయంలో పూర్తిగా క్రెడిట్ తనకే దక్కాలని నిర్ణయించుకున్నాడు ఇంకో పక్క ఈ ప్రైడ్ హోటల్ వాళ్ళ ఫ్యామిలీదే అవడంతో ఇంకా రెచ్చిపోతాడు నీకెంత ధైర్యం ఉంటే ఐశ్వర్యతలో మిస్బిహేవ్ చేస్తావు చెత్త వెధవా నీ ప్రాణాలు తీస్తా నా భార్య దగ్గర ఇంప్రెస్ కొట్టేయడానికి ఇద్దరు కొంచెం ఓవర్గా బిహేవ్ చేస్తూ అతన్ని కొడుతున్నారు ఎందుకో వీణి చూస్తే మామూలు తాగుబోతు కాదనిపిస్తుంది ప్రేమ్ మల్హోత్రా మరియు రాజ్ వీడి వారిని కొట్టడం ఆపకపోవడంతో ఆకాష్ వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తాడు ఆపండి వాడికి ఆల్రెడీ శిక్ష పడింది మీరు ఇలానే కొడితే పడు చచ్చిపోతాడు అరే ఆకాష్ మీరు ఎందుకు భయపడుతున్నారు ఈ బండోడి గురించి ఎక్కువగా ఆలోచించి కంగారు పడకండి ఈ హోటల్ కోనర్ని నేను దీన్ని ఎలా సాల్వ్ చేయాలో నాకు బాగా తెలుసు ఈ ఆకాష్ బిక్కారి కాడే కాదు నెంబర్ వన్ పిరికోడ్ కూడా ఐశ్వర్యకి ఆకాష్ పై కోపం వస్తుంది ఐశ్వర్య ప్రేమ్ మల్హోత్రా మరియు రాజ్ బేడి వైపు చూస్తూ ఇలా అంటుంది అతన్ని వదిలేయండి ప్రాణాలు పోయేలా ఉన్నాయి అరే ఆకాష్ భయ్య మీరు చాలానే భయపడుతున్నారు నువ్వు మాతో ఉండు నిన్ను ధైర్యవంతుని చేస్తాం తనని ఇంతలా అవమానిస్తున్నా ఏం పట్టించుకోకుండా సిచ్యువేషన్ ని అర్థం చేసుకుని ఆకాష్ ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు కొంతమంది రౌడీలు లోపలికి రావడం గమనిస్తాడు ప్రేమ్ మల్హోత్రా చూస్తుంటే వీడికి బుద్ధి మోకాల్లో కాదు అరికాల్లో ఉన్నట్టుంది ఎంత కొట్టినా బుద్ధి రాలేదు మరేం పర్లేదు నేను చూసుకుంటాను ల్హ సాధారణ పైటర్ కాదు కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించాడు ఒక్కొక్కరిని చితక్ కొడుతూ ఫ్రెండ్స్ అందరినీ పడుకోబెట్టాడు మీరందరూ రౌడీలను చెప్పుకోవడానికి సిగ్గులేదా వావ్ నువ్వు చిర పులి బ్రో మీరు చాలా బాగా ఫైట్ చేశారు ఇప్పుడు ఇంకా మనకి రౌడీల నుండి ఏ ప్రాబ్లం ఉండదు మీరిద్దరు ఓకే కదా అడిగిన ప్రశ్నకి ఇద్దరు అవునన్నట్టు తల ఊపారు ప్రేమ్ ఐశ్వర్య కళ్ళల్లో ఆశ్చర్యాన్ని చూడాలి అనుకున్నాడు కానీ ఐశ్వర్య కళ్ళు తన భర్త ఆకాశ వైపు ఉన్నాయి కానీ తను రౌడీల వైపు చూస్తున్నాడు ప్రేమ్ మల్హోత్రాకు మరింత మండిపోయింది బ్రదర్ ఇప్పుడు ఈ పనికిరాని రౌడీలను ఏం చేద్దాం వీళ్ళని పోడ్చడానికి అవున పిలుద్దామా అదేం వద్దు బ్రో నా స్టాఫ్ చూసుకుంటారా మీరు పరాస్ కొంచెం ఓవర్గా మాట్లాడినా అంత చేసేంత దమ్మున్నవాడేం కాదు అంత ధైర్యవంతులు అనుకుంటున్నారా అలా అయితే నాతో కూడా ఫైట్ చేయండి అవును అయినా నేనెందుకు భయపడతాను అందరితో ఫైట్ నాకు ఇష్టమైన ఆట కానీ ప్రేమ్ మల్హోత్రాకి తెలియదు తన ముందు నిలబడి ఉన్న వ్యక్తి ఎవరో అని తనని చూడగానే ప్రేమ్ మల్హోద్రా మాట్లాడడం మానేశాడు ఎందుకంటే అతని ముందు నిలబడి ఉన్న వ్యక్తి సాధారణ రౌడీ కాదు వికీబాయ్ ఒక రకమైన మెరుపు కనిపించింది విక్కీ బాయ్ ప్రేమ్ పాటు అక్కడ ఉన్న వాళ్ళందరి కళ్ళల్లో భయం కనిపించింది వాళ్ళు ముగ్గురు ధనవంతుల ఫ్యామిలీస్ నెల నెల మామూలు పంపిస్తారు ఈ రోజు అదే తో శత్రుత్వం పెట్టుకున్నారు ఇప్పుడు నాతో సవాల్ చేసింది ఎవరు సరదాగా మాట్లాడడం దయచేసి మమ్మల్ని క్షమించండి మీరు జోక్ చేశారా అలానే జోక్ చేద్దాం అయితే ఇప్పుడు నేను మీతో జోక్ చేస్తాను దీని గురించి మనం మాట్లాడుకుని బాయ్ బ్లాక్ బెల్ట్ ఫైటర్ ప్రేమ్ నేలంపై పడుకుని గట్టిగా అరవడం మొదలు పెట్టాడు వరాస్ మరియు రాజ్ బేడి తమ కళ్ళను నమ్మలేకపోయారు భయంతో విక్కీబాయ్ కాళ్ళు పట్టుకున్నారు నవ్వు ముగ్గురు ఫ్లోర్ పై పడుకుని గట్టిగా రుస్తున్నారు అది చూసి అక్కడున్న రూపాల్ ఐశ్వర్య భయపడిపోయారు వాళ్ళ ఇద్దరికి అర్థం అవట్లేదు ఈ ముగ్గురి వల్ల పెద్ద సమస్యలు ఇరుక్కున్నా అనుకుంటుంది ఐశ్వర్య నేననుకున్నా ఈ బండు మామూలు తాగుబోతు కాదని కానీ వీడి వెనక విక్కీబాయ్ ఉంటాడని నేను అస్సలు ఉంచలేదు వాడు ఐశ్వర్యతో మిస్బిహేవ్ చేయకుండా ఉండుంటే నేను అస్సలు జోక్యం చేసుకునేవాడిని కాదు విక్కీబాయ్ ఈ ముగ్గురిపై దృష్టి పెట్టలేదు వాళ్ళ ముగ్గురిని వేస్ట్ పేల చూస్తూ ఒక్క నిమిషం వినండి వీడి చేతిలో కాళ్ళు విరిచేయండి ఇంకా వీడు తన నాలుగును అదుపులో పెట్టుకోకపోతే వీడి మెడ కూడా విరిచేయండి విరిచేసి నా తరపున వీడి బాబుకి రెండు కోట్ల రూపాయలు పంపండి అని ఐశ్వర్య అనగానే భాయ్ తన వైపు చూస్తాడు అతని కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి తన కళ్ళను నమ్మలేకపోయాడు ఇక్కడి నుంచి వికీబాయ్ అనడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు వికీబాయ్కి ఆకాష్ ముందే తెలుసా నిజంగా ఆకాష్ కోట్ల కధిపత అయితే అతను అల్లుడిగా మారి సాధారణ జీవితాన్ని ఎందుకు గడుపుతున్నాడు ప్రశ్నలన్నింటికి సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి పాకెట్ ఎపెం యాప్ ను ఇన్స్టాల్ చేయండి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ది బాస్ కథని వినండి